My channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మీ ముందుకు నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, ఏపీ ప్రభుత్వం రైతులకైతే ఒక గొప్ప గుడ్ న్యూస్ చెప్పింది. ఉచితంగా 90% అంటే 90% సో మీ పరికరాలను, సేద్య పరికరాలను రాయితీతో ఇవ్వబోతుంది. అది ఎలా, ఎక్కడ, ఎవరిని సంపాదించాలి, ఎలా అనేది పూర్తి వివరాలు నేను అందిస్తాను. ఈ వివరాలు అందించే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ముందుగానే మీరు తెలుసుకోవాలంటే నా వాట్సాప్ ఛానల్ని మీరు ఫాలో చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మనమైతే పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోతాం. మనకు వచ్చినటువంటి అప్డేట్ ఇక్కడ ఆర్టికల్ ప్రకారం మీకు చదివినిపిస్తాను, తర్వాత నేను వివరిస్తాను ఫ్రెండ్స్. మనకైతే ఎస్టీ ఎస్సీలకు ఉచితంగా సూక్ష్మ సేద్య పరికరాలను అయితే మన ప్రభుత్వం అందివ్వబోతుంది ఫ్రెండ్స్. అలాగే ఎస్టీ ఎస్సీ వర్గాలకు చెందినటువంటి రైతులకు 100% రైతులకు రాయితీపై సూక్ష్మ సేద్య పరికరాలను అందజేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది. గరిష్టంగా 5 ఎకరాల వరకు 2,00,015 మించకుండా ఈ పథకాన్ని అమలు చేస్తారు. రాష్ట్రీయ కృషి వికాస యోజన RKYలో భాగంగా సూక్ష్మ సేద్య ప్రాజెక్టు కింద బిందు తుంపర సేద్య రాయితీ వివరాలపై వ్యవసాయ సహకార శాఖ ఎక్స్ ఆఫీషియర్స్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ గారు సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు ఫ్రెండ్స్. అయితే ఈ పథకాన్ని గత ప్రభుత్వం హయాంలో సూక్ష్మ సేద్య పథకాలను 3 ఏళ్ల పాటు అటకెక్కించారు అనేసి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది ఫ్రెండ్స్. దీంతో అన్నదాతలు లక్షల ఖర్చు పెట్టి సొంతంగా పరికరాలు అమర్చుకోవాల్సి వచ్చింది. 2022లో పథకంగా ప్రకటించినటువంటి 2022, 23, 24 సంవత్సరంలో నామమాత్రం అమలు చేశారు. దీనికి సంబంధించినటువంటి 1,50,00,000 వరకు మేర బకాయిలు కూడా పెట్టారు గత ప్రభుత్వం అనేసి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించినటువంటి రాయితీలు ఎలా ఉన్నాయంటే, ఎవరెవరికి ఎంత రాయితీ ఉన్నాయంటే, సన్న చిన్న రైతులకు 33% నుంచి 55% వరకు వస్తున్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం 33% సబ్సిడీ ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 57% ఇస్తుంది. అలాగే రైతు వచ్చేసి 10% కట్టాల్సి ఉంటుందన్నమాట. 5 ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. 2,18,000 రూపాయలు మాత్రం లోపు ఈ అమౌంట్ కూడా ఉంటుంది. అయితే అలాగే ఎస్టీ ఎస్సీ ఎస్టీకి చెందినటువంటి సన్న చిన్న కారు రైతులకైతే కేంద్ర ప్రభుత్వం 33% ఇస్తుంది, మన రాష్ట్ర ప్రభుత్వం 67% ఇస్తుంది. అదే దీనికైతే వాళ్ళకి ఫ్రీగా అన్నీ వస్తుంది, డబ్బులేం కట్టాల్సిన అవసరం లేదు. 10% కూడా ఎస్టీ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అయితే వీళ్ళకి కూడా 1,18,000 దాకా మాత్రమే వర్తింపు వస్తుంది అనమాట. అలాగే రాయలసీమ ప్రకాశం సన్నకారు రైతులకు, ఐటీడీఏలో ఎస్టీ సన్నకారు రైతులకు, అలాగే కోస్తా జిల్లాలో ప్రకాశం కాకుండా సన్నకారు రైతులకు, పెద్ద రైతులకైతే 27% నుంచి, అంటే 27% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 63% మాత్రం మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, 10% మాత్రం మన కట్టాల్సి ఉంటుంది. అంటే రైతు కట్టాల్సి ఉంటుంది. గరిష్టంగా ఎకరాకు 10 ఎకరాలు ఉండొచ్చు అనమాట. వీళ్ళకి 10 ఎకరాలు ఉండొచ్చు. అయితే వీళ్ళకి 3 లక్షల నుంచి 46,000 దాకా వస్తుంది. 3,46,000 దాకా ఇస్తారనమాట. పరికరం దానికి సంబంధించిన వస్తువులు 3,46,000 దాకా ఇస్తారనమాట. అలాగే సన్నకారు రైతులకు సంబంధించినటువంటి ఈ ప్రకాశం జిల్లా, ఈ కొన్ని జిల్లాలు చెప్పాను కనుక ఆ జిల్లాల వరకే 27% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 43% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, 30% మాత్రం కట్టాల్సి ఉంటుంది. వీళ్ళు 10 ఎకరాల దాకా కూడా ఉండొచ్చు. వీళ్ళకి 3 లక్షల నుంచి 10,000 దాకా ఇస్తారనమాట. అలాగే పెద్ద రైతులు అంటే 27% మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇస్తుందంటే 23%, 23% ఇస్తుంది. అలాగే మనం కట్టాల్సినటువంటి 50% ఉంటుంది. వీళ్ళకి 12.5 ఎకరాల నుంచి 13 ఎకరాల దాకా వీళ్ళకి ఉండొచ్చు. అలాగే వీళ్ళకి మాత్రం 4 లక్షల దాకా అమౌంట్ ఇస్తుందన్నమాట. అలాగే తుంపవారి సేద్యం అన్నమాట. తుంపవారి సేద్యం చిన్న సన్నకారు విభాగాల్లో ఇతర రైతులకు 33% రైతు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 17% ఇస్తుంది. 50% మాత్రం ఖచ్చితంగా వీళ్ళు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇతర రైతులకు 27% ఇస్తుంది, 23% మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, 50% కట్టుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి 12 ఎకరాలు ఉండొచ్చు, 5 ఎకరాల నుంచి 12 ఎకరాల దాకా ఎంతైనా ఉండొచ్చు. వీళ్ళకి మాత్రం తక్కువ అమౌంట్ ఇస్తుంది, 19,000 మాత్రమే ఇస్తుంది వీళ్ళకి రాయితీని. అయితే ఇక్కడ నేను చెప్పినటువంటి ఈ రైతులు మీకున్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి మండల ఆఫీసుల్లో ఎవరైతే వ్యవసాయ అధికారులు ఉంటారో వాళ్ళని సంప్రదించారనుకోండి, దీని గురించి అయితే పూర్తిగా వివరిస్తారు. మనకైతే ఎలా అప్లై చేసుకోవాలి దీని గురించి అయితే మనకు పూర్తి వివరాలు లేదు, కానీ మనకు వచ్చినటువంటి పేపర్ స్టేట్మెంట్ల వరకు నేను మీకు చదివి వినిపించాను. దీని గురించి అయితే మీరు మీ దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉన్నటువంటి మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.